పూర్వము ఒక చిన్న రాజ్యాన్ని ఒక రాజు పాలించేవాడు. ఆయనకు అపారమైన సంపద, సైన్యం, శక్తి ఉన్నా మనసులో మాత్రం ఒక ప్రశ్న ఎప్పుడూ ఉండేది. నిజమైన ఆనందం అంటే ఏమిటి? ఒకరోజు సాయంత్రం రాజు తన రాజభవనం చుట్టూ సంధ్యావిహారం చేస్తూ ఉండగా దూరంలో ఒక చిన్న పూరి గుడిసె కనిపించింది. ఆ గుడిసెల నుండి నవ్వులు, ఆనందపు మాటలు వినిపించాయి. చిన్నపిల్లల నవ్వులు, తల్లిదండ్రుల సంతోషం. అది వినగానే రాజు ఆశ్చర్యపోయాడు. నేను రాజుని, నాకు ఉన్నది అంతా ఉన్నా ఇంత ఆనందం నాకు ఎందుకు లేదు? వాళ్ళ రహస్యం ఏమిటి అని మంత్రిని అడిగాడు. మంత్రి చిరునవ్వుతో, ప్రభు, వాళ్ళ ఆనందం వెనుక ఉన్న నిజం తెలుసుకోవాలంటే నాకు 99 బంగారు నాణాలు ఇవ్వండి అన్నాడు. రాజు ఆదేశం ఇచ్చాడు. ఆ రాత్రే మంత్రి ఆ నాణాలను ఒక మూటగా కట్టి ఆ గుడిసె ముందు వేయించాడు. మరుసటి ఉదయం ఆ కుటుంబం ఆ మూటను చూసి ఆశ్చర్యపోయింది. విప్పి చూడగా బంగారు నాణాలు మెరిసిపోయాయి. వాళ్ళ ఆనందానికి అవధులు లేకుండా పోయింది. దేవుడా, మనల్ని ఆశీర్వదించావు అని సంతోషించారు. కానీ ఆ నాణాలు లెక్క పెడుతూ ఉండగా లెక్క 99 దగ్గర ఆగిపోయింది. వారి ముఖాల్లో ఆనందం మాయమై నిరాశ వచ్చింది. అయ్యో, ఇంకొక నాణం ఉంటే 100 అయ్యేది కదా. అది ఒక చిన్న మాటే, కానీ అదే వారి జీవితాన్ని మార్చేసింది. ఆ రోజు నుండి వాళ్ళు ఒకే లక్ష్యంతో జీవించడం మొదలుపెట్టారు. 100వ నాణెం సంపాదించాలి. భర్త ఎక్కువగా పనిచేయడం మొదలుపెట్టాడు. భార్య కూడా బాధతో సహించసాగింది. కానీ క్రమంగా ఆ ఇంట్లో నవ్వులు తగ్గిపోయాయి. పిల్లలతో గడిపే సమయం తగ్గింది. సంతోషం స్థానంలో ఒత్తిడి వచ్చింది. తృప్తి స్థానంలో ఆశ పెరిగింది. ఆ చిన్న కుటుంబం ఇప్పుడు కలహాలతో నిండిపోయింది. ఒక నెల తర్వాత రాజు మళ్ళీ అదే గుడిసె వైపు వినగా ఈసారి నవ్వులు కాదు, గొడవలు, బాధ, నిరాశ మాత్రమే వినిపించాయి. అప్పుడు మంత్రి రాజుని చూసి అన్నాడు, ప్రభు, వాళ్ళు 99 నాణాల వలలో చిక్కారు. ఉన్నదాంతో తృప్తి పోయినప్పుడు ఆనందం కూడా మాయమైపోతుంది. అప్పుడు రాజుకి నిజం అర్థమైంది. సంపద కాదు, సంతృప్తే జీవితం. ఉన్నదానితో తృప్తి, అదే నిజమైన ఆనందం.